నువ్వు అప్పటి నుంచి అదే స్టెప్, సేమ్ స్టెప్. నువ్వు అప్పటి నుంచి ఈ స్టెప్పే పెట్టుకున్నావా, మళ్ళీ మార్చినావా?
పాపా.
మా హలో హాయ్. కాదు, ఇందాక అంత బాగా నవ్వావే, ఇప్పుడు ఏమైంది? గిఫ్ట్ కోసం ఈ ప్రయత్నము? Very good. ఏం పేరు నాన్న నీ పేరు? ఎంత బాపుగారి బొమ్మలాగా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నీకే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ అమ్మాయి ఏమ్మా, ఏం పడిపోతావా ఏమే తల్లే? ఆ మేడం అన్న పడిపో, మేడం అన్న నొప్పి వస్తుందమ్మా తల్లి, బాగుండమ్మా, పర్వాలే. గిఫ్ట్ గేమ్ పోతే పోయింది, గే గిఫ్ట్ పోతే పోయింది. మెడ నొప్పి వచ్చేస్తుంది. గిఫ్ట్ కావాలా వద్దా? గిఫ్ట్ కావాలా? కావాలా? దా దా, నన్ను చూసినావు, నన్ను చూసినావా? దా, వెరీ గుడ్.
రే ఉమాపతి, ఉమాపతి వచ్చినాడు.
నీకు గిఫ్ట్ ఇద్దామని నేను అనుకుంటున్నాను, ఓడిపోయినా కూడా నీకు గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా, ఏమంటావు? ఓకేనా? ఓడిపోయినా కూడా నీకు గిఫ్ట్ ఇస్తా. నువ్వు ఇప్పుడు ఓడిపోతే నీకు ఫస్ట్ ప్రైజ్, ఓకేనా?
ఇటు చూడు, మా ఊరు చూడు. రేయ్ రారా.
బా, ఎవరు అక్కడ? మీ మమ్మీయా డాడీయా? ఎవరు అక్కడ చూస్తున్నావు? ఎవరున్నారు అక్కడ? వామ్మో, వీళ్ళందరూ బాగా సిన్సియర్గా ఆడుతున్నారు. ఇటు సైడ్ ఎవరు? మీ మమ్మీ డాడీ వాళ్ళు ఇక్కడ ఉన్నారా? ఉన్నారా? ఉన్నారా లేరా? ఓకే. ఏమైందమ్మా బాధపడతాను? నీకు ఐస్ క్రీమ్ ఏమి ఒకటే ఇచ్చినారా? ఐస్ క్రీమ్ ఒకటే ఇచ్చినారా నీకు? ఒకటి ఇచ్చారా, రెండు ఇచ్చారా? రెండు ఇచ్చారా? కాదు, అన్నం తింటున్నావా లేదా రోజు నువ్వు?
భారతి పెట్టడం లేదు అల్ల.
మా అవుట్ బంగారు, వెరీ గుడ్.
పెళ్ళి ఎప్పుడు అవుతుందని ఆలోచిస్తా ఉంది.
ఏమ్మా ఏమైందమ్మా? ఏమి బాధ? పెళ్ళి కావాలా? పెళ్ళా ఇప్పుడే? కళ్ళు నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయివే. ఏమి ఇంత బాధగాను? ఏం విషయం?
అయిపోయింది, అయిపోయింది.
ఫోనా? ఫోన్లో మాట్లాడుతున్నావా లేదా? మా కళ్ళలో నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. Very good. ఏం పేరు నాన్న నీ పేరు? కింద ఏముంది?
చెప్పద్దు, చెప్పద్దు అమ్మో.
కింద ఏముంది? నువ్వు డ్యాన్స్ వేయలే, నువ్వు అవుట్ ఫస్ట్లోనే తెలుసా? కాబట్టి ఇప్పుడు నిన్ను అవుట్ చేసేస్తున్నా నేను, ఓకేనా? డ్యాన్స్ వేస్తావా వేయవా?
నమ్మద్దు నమ్మద్దు ఏమో.
డ్యాన్స్ వేస్తే ఓకే, వేయకపోతే అవుట్ నువ్వు, ఓకేనా? సరే అండి, మరి ఇంతమంది ఎంత బాగా చక్కగా ఆడుతున్నారు కాబట్టి ఇంకా గేమ్ క్లోజ్ చేసుకుందాం, ఎందుకంటే టైం చాలా అవుతుంది కాబట్టి. ఓకేమా, ఇంకా రిలీవ్ అయిపోండి అందరు కూడా. దా, ఇంకా రిలీవ్ అయిపోండి అందరు కూడా. ఇంకా చాలా అందరికి గిఫ్ట్ ఇచ్చేద్దాం, ఓకేనా? ఓకే, గట్టిగా ఒకసారి చప్పట్లు అందరూ పిల్లలందరికీ.